నా భవన నిర్మాణ కార్మికుల కోసం నేను బయటకు వచ్చాను. బయటకు వస్తే వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఒకటి చెప్పారు, సార్ ఇంకా దిగద్దు, అప్పుడే మీరు బయటికి రావద్దు, జనం లేరన్నారు. నేను ఒకటే చెప్పాను, 50 మంది ఉన్నారని అడిగారు. 50 మంది మన వాళ్ళు ఉన్నారని అడిగారు. 50 మంది ఉంటే చాలన్నారు. నాకు సంఖ్యతో బలం సంబంధం లేదు, నాకు గుండె బలంతో ఉన్న పట్టుమని 10 మంది ఉంటే చాలు, నేను నడిపేస్తాను. రోడ్డు మీదకి వెళ్ళి వైజాగ్ సెంటర్లో దిగ్గానే ముందు 1000 మంది ఉన్నారని చెప్పారు. అది 10,000 మంది అయ్యారు. చూస్తుండగా 25,000 మంది అయ్యారు. కొద్దిసేపట్లో 50 లక్ష, లక్షన్నరకి వెళ్ళిపోయింది. ఒక మానవ సునామీ వచ్చింది. అంటే జనసేన నిలబడితే ఎంత నమ్మకం ఉందో ఓడిపోయిన 6 నెలలకే నాకు అర్థం చేశారు. ఆ రోజు అందరూ చెప్పారు, అన్న మేము తప్పు చేశాం, నీ వెంట నిలబడలేకపోయాం, ఈసారి నిలబడతామంటే నేను ఒకటే చెప్పా, మీరు నిలబడ్డా నిలబడకపోయినా నాకు తెలుసు మీ కష్టాలు. వకీల్ సాబ్లో చెప్పాను, వారు నిలబడ్డా నిలబడకపోయినా నేనైతే నిలబడతాను. అది సినిమా డైలాగ్ కాదు, అది నా గుండె లోతులోంచి వచ్చింది. నేను 2 చోట్ల ఓడిపోయినా ఎందుకు నిలబడి ఉన్నానంటే, నేను లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ స్ఫూర్తిగా తీసుకున్న వ్యక్తిని, అలాగే షెగువరాయన స్ఫూర్తిగా తీసుకున్న వ్యక్తిని, ఒక నాని పాల్కీవాలా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్, చాలామంది మహానుభావులు స్ఫూర్తినిస్తే సినిమాలోకి రాకముందు నాకు సినిమా గురించి తెలియదు. నాకు మన పెద్దలు ఇక్కడ కిర్లంపూడిలో ఉండే పెద్దలు కూడా అంటా ఉన్నారు, సినిమా నటులకి ఏం తెలుసని. వారి మీద సంపూర్ణ గౌరవం ఉంది, ఇది కూడా చెప్తున్నాను మీకు. సినిమా నటులకి ఏమి, ఆ సినిమా నటులు మనుషులు కాదా? సినిమా నటులకి ప్రేమ ఉండదా? సినిమా నటులకి సామాజిక బాధ్యత ఉండదా? నేను సినిమాల్లోకి రావాలని అనుకోలే, నాకు కుదిరింది అంతే. కానీ నేను నేర్చుకుంది చిన్నప్పటి నుంచి స్వామి వివేకానంద మా నాన్న ఒకటే చెప్పాడు, ఇనప కండరాలు ఉక్కు నరాలు వజ్రం లాంటి సంకల్పం ఉన్న యువతి దేశానికి కావాలి అంటే మా నాన్న చెప్పిన మాటలు నాకు గుర్తుండిపోయి నేను స్వామి వివేకానంద కోరుకున్న ఒక యువకుల్లో ఒకడైతే చాలు అన్న ఒక చిన్న సంకల్పం నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చింది. అది అయ్యానో లేదో కూడా నాకు తెలియదు, అది అవుతానో కూడా లేదు నాకు తెలియదు, కానీ నిలబడగలను, పోరాటం చేయగలను. అలాగే ముఖ్యంగా రవాణా రంగం ఎక్కువ ఉంది జగ్గంపేటలో, చిరు వ్యాపారులు కానీ, ముఖ్యంగా రవాణా రంగం ఆటో డ్రైవర్స్కి కానీ మీకు 10,000 వాహన మిత్ర పథకం ఇచ్చి మిమ్మల్ని వదిలేస్తున్నారు. రోడ్లు గుంతలు, డబ్బులు ఇవ్వరు. 1000 కోట్లు ట్రాఫిక్కి వాడు జగన్ అనే వ్యక్తి ఇది ఇచ్చాడు, ఒక ఒక టార్గెట్ ఇచ్చాడు, రవాణా రంగం నుంచి ఫైన్ లేసి నాకు 1000 కోట్ల రూపాయలు కావాలని. మీ దగ్గర నుంచి మీరు చొక్కా, కాకి చొక్కా వేసుకోకపోతే మనకి ఆటో డ్రైవర్లు వాళ్ళ దగ్గర వసూలు చేసి, చిన్నపాటి వైలేషన్ ఉంటే వసూలు చేసి రోడ్లు వేయకుండా మీకు డబుల్ మెయింటెనెన్స్ అయిపోయి మీ కష్టంలో నుంచే మీకు 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. ఇలాంటి పరిస్థితులన్నీ మారుతాయి. సో చక్కటి రోడ్లు వేయిస్తాం, అన్ని రహదారులన్నీ బాగా చేస్తాం, ఒడిదుడుకులు లేని రవాణా వ్యవస్థ, రోడ్లు, అలాగే సాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు, ఉపాధి అవకాశాలన్నీ కూటమి ప్రభుత్వం తీర్చేలా బాధ్యత తీసుకుంటాం. ముఖ్యంగా మనకి 20 బెడెడ్ హాస్పిటల్ ఉంది. మనకు కావాల్సింది 50 to 100 bedded hospital కావాలి. దానికి primary health care, secondary health care, tertiary health care ఇవన్నీ బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మనల్ని ఎవరు ఆపలేరు మనకి ఖచ్చితంగా. వైసీపీ నాయకులు ఒకటే మాట్లాడుతూ ఉన్నారు. ఒక నిమిషం, ఒక నిమిషం, మీరుండండి, మీరుండండి. మీరు చాలాసార్లు తువ్వాళ్ళు విసురుతూ ఉంటే మిమ్మల్ని ఇలా ఇలా అంటూ ఉంటారు. యువతకి నేను చెప్తా ఉన్నాను, మీరు దగ్గర కొంచెం వినండి, శాంతంగా వినండి, వినండి శాంతంగా. చాలా వింటారు, వింటారు, వింటారు. చాలాసార్లు నేను పార్టీ పెట్టినప్పుడు కొత్తల్లో ఎందుకు మీ వాళ్ళంతా బైకుల సౌండ్తో చంపేస్తూ ఉంటారంట. నేనేం చెప్పానంటే అది శక్తి కేంద్రీకృతమై ఉంటుంది యువతలో. శక్తి ఎలా ఉంటుందంటే సల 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 కాగుతూ ఉంటుంది, కొండల్ని పిండి చేద్దామనే శక్తి అది. ఉపాధి కల్పించక, స్కిల్ డెవలప్మెంట్ కల్పించక, ఏ పని చేయకపోతే ఏం చేస్తారు? వాళ్ళ బైకులోనే చూపిస్తారు ప్రతాపం అంతా. అందుకని మీకు నేను దగ్గరుండి బాధ్యత తీసుకొని ఆంధ్రప్రదేశ్ యువతకి, మన తెలుగు యువతకి నేను దిశానిర్దేశం నేను చేస్తాను. బాధ్యత గల యువత ఉంటే ఎలా ఉంటుందో 2047లో ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటున్నారు, సూపర్ పవర్ కావాలి ఇండియా అని. సూపర్ పవర్ కావాలంటే ఎలా అవుద్ది? మన వైసీపీ నాయకులాగా కొండల్ని తొలిచేస్తే అవ్వదు, రోడ్డు పైన కాలువలేసిన మట్టిని తోలుకెళ్తే అవ్వదు. మీరు మానవ ఖనిజాలు, మీరు మీరు మానవ ఖనిజాలు. మీరు మీలో ఉన్న శక్తిని బయటకు తీసుకురావాలి. మీలో ఉన్న ఒక బలమైన స్కిల్ని బయటకు తీసుకురావాలి. లేదంటే మీ కోపం అంతా బైకులు చూపించి వెళ్ళిపోతారు, లేదంటే తువ్వాళ్ళు విసిరేస్తారు, దండాలు పెడతారు, హారతులు వెలిగిస్తారు. దానివల్ల నాకు నా అహంకారం సాటిస్ఫై అవుద్దేమో, నాకు తెలీదు, నాకు అది లేదు. మీరు చొక్కాలు తీసేసి విసిరేస్తారు. కానీ మనకు కావాల్సింది మీ భవిష్యత్తు బాగుండి అన్యాయం చేసేవాడి మీద తిరగబడి చొక్కా విసిరేసి ఏంట్రా మాట్లాడుతున్నా, అది కదా దమ్ము యువతకి, అది కదా మజా. వైసీపీ నాయకులు అడుగుతూ ఉన్నారు, వైఎస్ జగన్ చెప్తా ఉన్నారు, మీరు ఎలా నిర్మిస్తారు ఇవన్నీ, ఎలా ఇస్తారు ఈ పథకాలంటే, వైఎస్ జగన్కి ఒకటే చెప్తున్నా, కిర్లంపూడి సభ నుంచి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధి నుంచి డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి మీకు చెప్తున్నా. భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ